రామలక్ష్మి మాణిక్యంతో చెప్పి ముందు శంకర్ నుంచి నరుక్కొద్దామన్నట్టు అనుకుంటుంది. అయితే శంకర్ దగ్గరికి మాణిక్యం వెళ్ళి సందీప్ గురించి చెప్తాడు. నీకు రావాల్సిన డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా రావు, ఎందుకంటే సీతాకాంత్కి వాడి గురించి మొత్తం తెలిసి ఇంట్లో పనోడ్లాగా పెట్టుకున్నాడు, ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వాడికైతే చెల్లదు అన్నట్టు చెప్తాడనమాట. నీవు ముందే కళ్ళు తెరిచి వెళ్ళి అక్కడ నిలదీయని మాట్లాడతాడు. అయితే అలా అయినా శంకర్ ఇంటికి వెళ్తాడు, సందీప్ గురించి నిజం తెలుస్తుందని ఒక చిన్న ప్లాన్ అనమాట. ఇక రామలక్ష్మికి ఒక గిఫ్ట్ ఇచ్చాడు కదా సీతాకాంత్, అది పుట్టినరోజు ఈరోజే అనుకొని మీరు నాకు ఇవన్నీ ఇవ్వండి, మెడలో వేయండి అన్నట్టు చెప్తుందనమాట. అయితే నెక్లెస్ కానీ కాళ్ళ పట్టీలు గాజులు ఇవన్నీ వేసి ఇంకా రామలక్ష్మి చూస్తూ ఉంటాడు. ఎలా ఉన్నానండి అని చెప్పి అడుగుతుందనమాట. అడిగితే నా రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత అందంగా ఉన్నావు రామలక్ష్మి అని చెప్తాడు. చెప్పడమే కాదు, రామలక్ష్మిని దగ్గరకు తీసుకొని నుదుటిపైన ముద్దు పెడతాడనమాట ప్రేమగా. అప్పుడు రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కలలో కూడా మీకు నేను దూరంగా ఉండలేనండి, మీకు అస్సలు నా ప్రేమ అంటే ఏంటో తెలియజేయడానికి నేను ఇదంతా చేస్తున్నాను అన్నట్టు రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అలా రామలక్ష్మికి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటున్నట్టు సీతాకాంత్ ఒక ఊహ ఇమాజిన్ చేసుకుంటాడు. ఎందుకంటే స్వతంత్రంగా కూడా రామలక్ష్మి దగ్గర ఉండలేకపోతున్నాడు, కేవలం శ్రీలత వల్లనే. శ్రీలతను బాధ పెడుతుంది రామలక్ష్మి అని ఒక రీజన్తో.